ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
లేదు మీ జగన్మోహన్ రెడ్డికి రానన్నాడు, మీకేమైందిరే? ఎందుకు రారు మీరు? మీకేమైంది? ఈడ 8 లక్షల మంది మీకు కాన్స్టిట్యుయెన్సీలో ఓటేస్తే పట్టించుకోరా, రారా, వాళ్ళ వాణి వినిపిరా, వాళ్ళకేమన్నా ఇబ్బందులుంటే అసెంబ్లీలో చర్చించరా? అసలు సిగ్గుందా అని అడుగుతున్నా ఈ 10 మందికి. అసలు సిగ్గుందిరే మీక? 8 లక్షల ఓట్లు మీకు ఇస్తే పక్కన బారేసేసి వాళ్ళ గురించి పట్టించుకోకుండా నాళ్ళారా మీకు అన్నీ కావాలా? అసెంబ్లీకి రారు, gas free, electricity free, cable free, internet free, landline phone free, mobile phone free, petrol free, AC ticket, AC first class ticket రే మీకు ఫ్రీ. ఒక అటెండరు, ఒక పిఏ, గన్మెన్లు, ఇంకా ఎన్నో మీకు ఉచితంగా వస్తున్నాయి. జీతాలు ఎందుకు రే మీకు జీతాలు ఇవ్వాలా? సిగ్గులా మీకా? 10 మంది, మీ 11 మంది ఇంక్లూడింగ్ your Jaganmohan Reddy సిగ్గు లేకుండా ఈరోజు జీతం తీసుకుంటున్నాడు. ఎందుకు తీసుకుంటారా మీరు అసెంబ్లీకి రాకపోతే? సిగ్గులా? ఎట్ట తీసుకుంటారని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఎలా తీసుకుంటారు మీరు జీతాలు? మీరు మారండి, రాండి అసెంబ్లీకి, స్వాగతిస్తాం. మేము మంచి చేస్తే మీరు పొగడబల్లే, మేము మంచి చేస్తే మీరు పొగడబల్లేదు, మేము తప్పు చేస్తే ఏలెత్తి చూపిండి, స్వాగతిస్తాం. మేము మారుతాం. మేము ఎవరు పర్ఫెక్ట్ కాదు ఈ ప్రపంచంలో, ఎక్కడో ఒక దగ్గర తప్పు జరగద్ది, కాదంటంలే. ఆ చేసిన తప్పులు మీరు ఏలెత్తి చూపించాల్సిన బాధ్యత మేముందండి. సరే, మా ఓడు రాలేడు, వాస్తవంగా నేను చెప్తానయ్యా, నేనైతే జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి రమ్మని అయితే నేను చెప్పను. It is not correct. నా మనస్సాక్షి ఒప్పుకోదు. అతను బాగా లేదు హెల్త్ కండిషన్. నేను గత 5 ఏళ్లుగా చెప్తానే వచ్చా, he is a bloody schizophrenic patient, he is a schizophrenic patient. మానసిక పరిస్థితి బాగా లేదు, ఓడిపోయిన తర్వాత మానసిక ఒత్తిళ్లు ఎక్కువైపోయి గజి బిజీగా మాట్లాడుతున్నాడు. నేను ఇంకొకటి కూడా చెప్తున్నా ఈరోజు వైసీపీ నాయకులకి, వైసీపీ కార్యకర్తలకి, అతను మానసికంగా సెట్రైట్ అయ్యే వరకు శాశ్వత అధ్యక్షురాలుగా వైఎస్ భారతిని ఎన్నుకుంటే చాలా బాగుంటుందని కూడా నేను అనుకుంటున్నా. వాడు పిఏగాడు, మా అక్క పిఏ, భారతక్క పిఏ కాదు, భారతక్క ఒకటి గుర్తుపెట్టుకో, నీ పిఏ అని వాడు చెప్తున్నాడు. ఎందుకంటే వాడు ఓపెన్గానే ఆ వైఎస్ భారతి పిఏ అని వాడు రాసుకుంటున్నాడు. ఈరోజు నేను వైఎస్ భారతి అక్కడికి ఒకటే అడుగుతున్నా, భారతి ఒకటి గుర్తుపెట్టుకో, నా పిఏ కాదు, ఈడికి నాకు సంబంధం లేదు అని ఎప్పుడైనా ఒక ఎక్స్లో కానీ లేకపోతే నీ పక్కనుండే చెంచా నాయాలతో కానీ ఎప్పుడైనా ఒక ప్రెస్ మీట్ కానీ ఒక ప్రెస్ రిలీజ్ చేసావా? చేయలే. అంటే వాడు నీ పిఏ అని మేము అనుకుంటున్నాం, ఎందుకంటే నువ్వు ఖండించలేదు కాబట్టి.
మామూలుగా సినిమాలో సీరియస్గా సినిమా జరిగేటప్పుడు మధ్యలో ఒక కామెడీ సీన్ ఉంటుంది. ఎందుకంటే జనాల్ని ఒక కమెడియన్ వచ్చేసి ఎంటర్టైన్ చేస్తాడు. అచ్చం అదేలాగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఏదో అసెంబ్లీ గురించి దాని గురించి రాష్ట్రం అంతా చర్చ జరుగుతున్నప్పుడు ఒక కమేడియన్ వచ్చాడు. ఆ కమేడియన్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏదేదేదో పిచ్చి కారుకుతలన్నీ కూశాడు. ఏం కూశాడు? జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో మెంటల్గా బాగలేదు, దాని గురించి ఏదో బెతలం హాస్పిటల్ తీసుకెళ్ళాలి, అధ్యక్షులు మార్చాలి, అసెంబ్లీకి ఎందుకు రావు అని ఏదో నానా మాటలు అన్నాడు. ఒకే ఒక్కటి, ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ కమేడియన్ భాష, ఆ కమేడియన్ హావభావాలు, ఆ కమేడియన్ యొక్క రూపురేఖలు చూస్తే ఎవరికి మెంటల్ ఉంది, ఎవరికి పిచ్చి ఉంది అనేటువంటిది అర్థమవుతుంది. అదేవిధంగా ఫస్ట్ ఒకసారి గుర్తుపెట్టుకోయ్యా కమేడియన్ నల్లబాలు గారు, మీరు మెంటల్ అనేటువంటి పదం వాడతానే ఇమ్మీడియట్గా గుర్తుకొచ్చేది మీ పార్టీలోనే ఒక యాక్టర్ వాళ్ళ ఇంట్లో కాల్పులు జరిగితే సాక్షాత్తు నిమిషంలో జాయిన్ అయ్యి డాక్టర్ల చేత అదే మెంటల్ సర్టిఫికేట్ తీసుకొని బెయిల్ మీద బయటకు వచ్చిన మాట వాస్తవమా కాదా? అదేవిధంగా సాక్షాత్తు నారా లోకేష్ చిన్నాన్న, అంటే మీ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి యొక్క తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు మాజీ ఎమ్మెల్యే ఆయనను ఇంట్లో గొలుసులతో కట్టేశారని మీ పార్టీ అధ్యక్షుల వారి యొక్క బంధువే నార్నే శ్రీనివాస్ గారు అన్నారు. అవునా కాదా? అసలు ఆయన కొడుకు నారా రోహిత్ గారి ఎంగేజ్మెంట్ జరిగితే అందరు కనిపించారు కదా, మరి ఆయన ఎందుకు కనిపించలేదు? ఒకసారి మీ అధ్యక్షుని అడుగుతావా నల్లబాలు? నోరుందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. ఇక అసెంబ్లీకి వచ్చేటువంటిది, అసెంబ్లీకి రావాలన్నా వద్దా అనేది మా పార్టీ లెజిస్లేట్ పార్టీ యొక్క నిర్ణయం. నువ్వెవడయ్యా అడిగేదానికి? నీకేం హక్కు ఉందయ్యా?
సరే, నువ్వేదో అంటున్నావు కదా అసెంబ్లీకి రాకుండా ఒరే అంట, నీ లాంగ్వేజ్లో చెప్పంటే కమేడియన్ గాడు ఒరే అంట. నేను కూడా నాకు సంస్కారము పక్కన పెడితే మా అధ్యక్షుల వారు మా సంస్కారం వద్దమ్మా అనేసి మాకు చెప్తే ఒరే అసే అని మేము కూడా మాట్లాడగలం. నీ యొక్క చీఫ్ బాడీ లాంగ్వేజ్తో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా. సరే, గ్యాస్ ఫ్రీ దొబ్బేస్తున్నారు అంటున్నావు, జీతాలు అంటున్నావు, ఇవన్నీ ఒక్కసారి ఎవరిని అడుగుతున్నావు అంటే నవంబర్ 19, 2021 సంవత్సరం గుర్తుందా నల్లబాలు? అరే కమేడియన్ గుర్తుందా? అదే రోజు చంద్రబాబు కారణం లేకుండా 2.5 సంవత్సరం అసెంబ్లీకి రాలేదు కదా. 2.5 సంవత్సరం అసెంబ్లీకి రాకుండా జీతాలు ఫ్రీ, కరెంటు బిల్లు ఫ్రీ, పనివాళ్ళు ఫ్రీ, నువ్వు అన్నట్టు internet free, land line free, ఇవి ఇంట్లో పనివాళ్ళు అందరూ కూడా. ఎందుకయ్యా ఏం ఆ రోజు చంద్రబాబు ఇంటికి పంపించాడు ఆయనకి? నువ్వు చంద్రబాబుని అడుగుతున్నావా? అదేవిధంగా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు 1993వ సంవత్సరం ఆగస్టు 13న ప్రతిపక్ష నాయకుడు అప్పుడు రామారావు ఉన్నాడు కదా, 1993 ఆగస్టు 13 ఏమయ్యా రామారావు గారు కాంగ్రెస్ పార్టీ మీద చెప్పి అసెంబ్లీలోంచి బయటకు వచ్చింది, అసెంబ్లీలోకి కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్న రోజులు రాను అని వచ్చాడు కదా. ఆ రోజు రామారావు గారు ఫ్రీ కరెంటు, ఫ్రీ జీతము, ఫ్రీగా పనులు, ఫ్రీగా ఏసీ టికెట్లు, ఇవన్నీ నువ్వు చెప్పినట్టుగా ఇవన్నీ తీసుకున్నారు కదా. ఇవన్నీ కూడా నువ్వు అలా అంటున్నావు, వాళ్ళని తిట్టలేక, చంద్రబాబు నాయుడు నువ్వు తిట్టలేక 2.5 సంవత్సరం ఎందుకు తీసుకున్నావా అని రామారావు తిట్టలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటున్నావా? ఇంకోటి మీరు అన్నారు కదా ఏదో అధ్యక్షులు మార్చుకోండి, భారతమ్మ గారిని కూడాను ఏకవచనంతో మేము కూడా అనొచ్చు, మీ అధ్యక్షుల వారి యొక్క కుటుంబ సభ్యులను కూడా మేము కూడా అనొచ్చు. కానీ మాకు సంస్కారం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు సంస్కారబద్ధంగా ఉండమన్నారు కాబట్టి మా పార్టీ సంస్కారం ప్రకారం మేము కూడా అవన్నీ అనలేదు. ఇంకో అధ్యక్షుల వారు ఏదో మార్చుకోమని ఇది చెప్తున్నావు కదా, రాష్ట్రం అంతా డిస్కస్ చేస్తూ ఉంది. అదేవిధంగా మీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్నారు ఔరంగజేబు కంటే హీనుడు అని. త్వరలోనే మీ యొక్క పార్టీ అధ్యక్ష స్థానానికి ఎసురు పెట్టి ఔరంగజేబులాగా నారా లోకేష్ చంద్రబాబు నాయుడు పక్కన పెట్టి ప్రభుత్వాన్ని లాక్కోబోతున్నాడని రాష్ట్రమంతా ఉంది. ఔరంగజేబులాగే గుర్తుపెట్టుకో నల్లబాలు, గుర్తుపెట్టుకో. మాటలు జాగ్రత్తగా రాని, ఏదైనా పద్ధతిగా సంస్కారంగా మాట్లాడు. మేము కూడా సంస్కారంగా మాట్లాడతాము. ఇది ప్రజాస్వామ్యము. మైకు దొరికింది కదా, అవకాశం దొరికింది కదా, అధినేత మెప్పు మొప్పు పొందుదాం కదా అని అంటే ప్రజలు ఊరుకోరు. ఇక్కడ మేము కూడా ఊరుకోము. ఖబర్దార్, జాగ్రత్త. ఈ కమేడియన్ మాటలన్నీ కూడా నీ ఇంట్లో వాడుకో, నీ పార్టీలో వాడుకో. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి మీద, మాజీ ముఖ్యమంత్రి గారి మీద, మా నాయకుడిని ఇంకొక మాట అంటే నాలుక చీరేస్తాం.
నీకేముందా హక్కు? రాజశేఖర రెడ్డి గారు కూడా మాట్లాడేంత మగడివా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? కాస్త నోరు అదుపులో పెట్టుకో, సంస్కారంగా మాట్లాడు, ప్రజల్ని మెప్పించేందుగా మాట్లాడు. చేత కాకుంటే ఇంట్లో కూర్చో, నీ ఇంట్లో మాట్లాడుకో, అంతే. జాగ్రత్త.